నేను మిమ్మల్ని చూసి ఆమె అనుకున్నా. లేదా మీరు తిరుపతికి వెళ్తారు అన్నప్రసాదం పెడతారు
భక్తవత్సల గోవింద.
చెప్తాడు. బైబిల్ ఎక్కడైనా మంచి ఉంటుందా మనకి?
కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి?
వాడు ఏం చెప్తాడు, ఒక్క ప్లేట్కి రెండు వందల రూపాయలు అవుతుందట,
ఇరవై మంది వస్తున్నారు. ఒక్కొక్క మనిషికి సుమారు రెండు వందల రూపాయల వరకు భోజనానికి ఖర్చు అవుతుంది.
ఎనిమిది వందలు అవుతుంది. పది మంది వస్తే ఎంత, రెండు వేల రూపాయలు అవుతుంది అని చెప్తున్నాడు.
కుటుంబంగా వచ్చి భోజనం చేస్తే నలుగురికి ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి పది మంది వస్తే
దశమ భాగమా, నువ్వు పెట్టిన కానుక నీకే అయితే నాకేం మిగులుతుంది?
వెయ్యి రూపాయలు ఇచ్చేస్తే ఎంత అయిపోయింది చెప్పండి? పదివేలు ఇచ్చాడు. ఆ పదివేల రూపాయలు, మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఖర్చు చేయాల్సి వస్తే సేవ ఎలా ముందు?
అతిథి దేవో భవ
I know, I can see. Namaste. Jai Shri Ram. It makes me happy.
నా చెల్లెలు ఏ చర్చికి వెళ్తారు ఇప్పుడు? ఇతను నేను మిమ్మల్ని చూసి ఆమె అనుకున్నా, నేను అన్నా కాదు అని చెప్పిన అప్పుడే. మీ అక్కనేనా? అవునా? ఏ క్లాసు? ఏ క్లాసు? ఇగో ఇది చదివి మీ మమ్మీకి పెద్దగా వినిపించు, సరేనా? సరే, అందరు ఒకసారి జై శ్రీరామ్ చెప్పండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. అయితే మేము ఏంటంటే ఇంటింటి ధర్మ ప్రచారం చేస్తూ ఉంటాం. చాలా మంది మతాలు మారుతూ ఉంటారు కదా, వాళ్ళు క్రిస్టియన్స్ గా ఉండ వెళ్ళకండి, ఓన్లీ హిందువులుగానే ఉండండి అని చెప్తా ఉంటామండి.
హ్మ్.
మీకు కల్వరి టెంపుల్ తెలుసా అండి? సతీష్ కుమార్ అని విన్నారా ఎప్పుడన్నా?
హ్మ్.
పెద్ద పెద్ద టీవీలలో వస్తూ ఉంటాడు ఆయన, పెద్ద పెద్ద సభలు పెడతా ఉంటాడు. మొన్న మనకి క్రిస్మస్ కూడా నిజామాబాద్ లో సభలు పెట్టాడు సతీష్ కుమార్. కల్వరి కల్వరి టెంపుల్ అని హైదరాబాద్ లో ఫేమస్, చాలా పెద్ద గుడి.
హ్మ్.
వాళ్ళు గుడి అంటారు, మనం అనద్దు దాన్ని గుడి అని, గుడి అంటే మనది, సరేనా? అయితే కల్వరి సతీష్ ఒక మాట చెప్పాడమ్మా నిన్న రీసెంట్ గా ఒక వీడియో నాకు ఫార్వర్డ్ వచ్చింది.
హ్మ్.
అయితే ఆ వీడియోలో ఏం చెప్పారంటే, ఇప్పుడు మనం ఎప్పుడైనా గుడికి వెళ్తామమ్మా, గుడిలో అన్నప్రసాద వితరణ జరుగుతుంది, అన్నప్రసాదం పెడతా ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళినప్పుడు నీకు పంతులు నువ్వు ఇంత డబ్బులు ఇచ్చి ప్లేట్లో అన్నం తిను అంటాడా? ఇప్పుడు మీకు గణపతి దగ్గర అన్నదానం అన్న అన్నప్రసాదం పెడతారు, ఇక్కడ గుడిలో అన్నప్రసాదం పెడతారు, లేకపోతే నవరాత్రులకి అన్నప్రసాదం పెడతారు, లేదా మీరు తిరుపతికి వెళ్తారు అన్నప్రసాదం
అన్నాడు. అవు.
భక్తవత్సల గోవింద, భాగ్యశీతల గోవింద.
పెడతారు, లేకపోతే ఇక్కడ బాసర వెళ్తారు అన్నప్రసాదం పెడతారు.
అవు.
అక్కడ ఏ పంతులైనా ఏ పూజారైనా మీకు ఇంత డబ్బులు ఇచ్చి అన్నం తినండి అంటారా?
అన్నారు.
మీకు నచ్చితే ఆ హారతి పళ్ళెంలో కానీ హుండీలో కానీ మీకు నచ్చితే వెయ్యండి అని చెప్తారు. లేదు ప్లేట్కి ఇంత అవుతుంది, ప్లేట్కి ఇంత ఇచ్చే డబ్బులు తినండి అని చెప్తారా?
చెప్పరు.
చెప్తారా? చెప్పరు. కానీ కల్వరి సతీష్ అనే అతను, నాకు ఈ రోజే వచ్చిందమ్మా వీడియో అది.
హ్మ్.
అతను ఏం చెప్పాడు తెలుసా, చర్చికి వెళ్తారు కదండి పొద్దు పొద్దున, వాళ్ళు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్తా ఉంటారు చర్చికి, వాళ్ళ బండిలలోనో లేకపోతే బస్సుకో ఆటోకో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుని వాళ్ళు వెళ్తారు. ఏంది అక్కడ ఏదో అతను మంచి మాటలు చెప్తున్నాడు అన్న ఉద్దేశంతో వెళ్తున్నారు. అతను ఏం మంచి చెప్పడులేండి, అక్కడ బైబిల్లో ఉన్నది చెప్తాడు. బైబిల్లో ఎక్కడైనా మంచి ఉంటుందా మనకి?
కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి అని ఒకసారి మీ పాస్టర్ దగ్గరికి వెళ్ళి అడగండి.
ఉండదు. మన గ్రంథాల్లోనే మంచి ఉంటది. అయితే అతను ఏం చెప్తున్నాడంటే, మీరు ఇప్పుడు మనకు వచ్చారమ్మా, మీరు ఇంట్లో ఉన్నారు, మీ భార్య భర్త వెళ్ళేది కాక మీ పిల్లల్ని కూడా తీసుకెళ్తారు, ఒక నలుగురు అవుతారు కదా, నలుగురు అంట.
ఆ! అవును. నలుగురు.
వాడు ఏం చెప్తున్నాడు, ఒక్క ప్లేట్కి రెండు వందల రూపాయలు అవుతుందటమ్మా.
ఇరవై మంది వస్తున్నారు. ఒక్కొక్క మనిషికి సుమారు రెండు వందల రూపాయల వరకు భోజనానికి ఖర్చు అవుతుంది.
వాడు పెట్టే కూరగాయలు అన్నానికి రెండు వందల రూపాయలు అవుతుందట. నువ్వు హోటల్లో తిన్నా ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలకి మించి కాదు అవుతుందా?
ఆ!
వాడు పప్పు, పచ్చడి, రసము, సాంబారు, మజ్జిగ, ఫ్రై అన్ని పెడతాడు, అన్ని రకాలు పెట్టి పాపడాలు ఇస్తాడు అంచుకి.
అన్నీ పెడతాడు. ఆ!
మళ్ళీ ఇన్ని రకాలు పెట్టినా అక్కడ మీకు ఎంత అవుతుంది? డెబ్బై ఎనభై రూపాయలు అవుతుంది.
ఆ!
కానీ వాడేం చెప్తాడంటే ఒక్క ప్లేట్కి రెండు వందల రూపాయలు అవుతుందట అమ్మ.
అట్లా రెండు
ఒక్క ప్లేట్కి మీరు ఇప్పుడు నలుగురు వచ్చి తింటే ఎంత అవుతుంది? ఎనిమిది వందలు అవుతుంది.
ఇగ నలుగురు
పది మంది వస్తే ఎంత అవుతుంది? రెండు వేల రూపాయలు అవుతుంది అని చెప్తున్నాడు
రెండు వేలు.
కుటుంబంగా వచ్చి భోజనం చేస్తే నలుగురికి ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి పది మంది వస్తే రెండు వేలు ఖర్చు అవుతుంది. కొంతమంది పదిహేను మంది వస్తున్నారు, మూడు వేలు ఖర్చు అవుతుంది.
వాడు. కానీ వాళ్ళు డబ్బులు ఇస్తారు, మళ్ళీ అక్కడ కానుకలు ఇస్తారు, ఎంత రెండు వేల, మూడు వేల, నాలుగు వేల ఇస్తారు.
ఆ!
కానీ వాడు ఏం చెప్తున్నాడంటే మీరు ఇచ్చే డబ్బులు మీకు పెట్టడానికే సరిపోతున్నాయంట. మీరు ఇచ్చే డబ్బులు ఇప్పుడు నువ్వు రెండు వేలు ఇస్తావు అనుకోమ్మా, నువ్వు రెండు వేలు ఇచ్చావు, నీకు నీకు నువ్వేం చేస్తారు అక్కడ దేవుడి మాటలు మంచిగా చెప్తున్నారు అన్న ఉద్దేశంతో నీ ఫ్యామిలీని కూడా తీసుకెళ్తావు, మీ ఇంటికి
తిని కూడా కొనుక్కొని తిని కూడా తెస్తున్నారు.
ఆ!
వచ్చిన చుట్టాలను కూడా తీసుకెళ్ళావు అనుకో, నువ్వు రెండు వేలు ఇస్తే ఏమైతుంది? పది మంది తీసుకెళ్తే నీ రెండు వేలు నీకే పెడుతున్నామని చెప్తున్నాడు వాడు. అది నిజమా? రెండు వేల రూపాయలు అవుతాయా పది మందికి తినడానికి?
ఆ!
యాభై రూపాయలు వేసుకోమ్మా భోజనము, పది మందికి ఎంత?
ఆ!
ఐదు వందలు అవుతాయి. ఇంకా వాడికి ఎంత లాభము? పదిహేను వందలు లాభం.
పదిహేను వందలు.
ఆడేం చెప్తున్నట్టు నువ్వు పది మందిని చర్చికి తీసుకొస్తే నీ నువ్వు పెట్టిన దశమ భాగమా, నువ్వు పెట్టిన కానుక నీకే అయితే నాకేం మిగులుతుంది,
వెయ్యి రూపాయలు ఇచ్చేస్తే ఎంత అయిపోయింది చెప్పండి? పదివేలు ఇచ్చాడు. ఆ పదివేల రూపాయలు మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఖర్చు చేయాల్సి వస్తే సేవ ఎలా ముందుకెళ్తుంది?
నాకేమి మిగులుతుంది అని చెప్తున్నాడు. మరి వాడు వేసుకునే కోటు యాభై వేల రూపాయలమ్మా, వాడు వేసుకునే డ్రెస్ కోటు యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఉంటది. మరి వాడు అది వెయ్యి, రెండు వేలు, పదిహేను వందల్లో కొనుక్కొని వచ్చిన పేదవాళ్ళకి అన్నం పెట్టచ్చు కదా. వాళ్ళు నీకు డబ్బులు ఆటో ఆ ఏందమ్మా అట్లనే చేస్తుర్రా?
అట్లనే చేస్తుండ్రమ్మా. అట్లనే చేస్తుండ్రు. ఆ!
కానీ నీకు ఏ గుడిలోనే అట్లా చేసిరా తల్లి?
చెయ్యలే ఇగ.
ఆ గుడిలో ఎప్పుడైనా నీకు అన్నప్రసాదం పెట్టినప్పుడు నువ్వు మాకు ఇంత డబ్బులు ఖర్చు అవుతుంది నువ్వు ఇంతే ఇచ్చినావు అని అన్నాడా?
ఈ హుహు.
ఆ పోయి ఏం చేస్తావు నువ్వు?
అనలే. అట్లా అనలే. గుడి
గుడిలోకి వెళ్ళి ఏం చేస్తావు?
మొక్కేసి కొబ్బరికాయ
ఇగ మొక్కేసి ఇష్టం ఉంటే తింటాము.
ఆ ప్రసాదం అని చెప్పి కనీసం ఇదన్నా దొరికింది అని ఏం చేస్తాం మనం?
లేకుంటే ఇగ వచ్చేస్తాం. ఆ!
కళ్ళకు అద్దుకొని
ఆ!
సంతోషిస్తాం.
సంతోషంతో తినేసి వస్తాం. లాస్ట్ కొంచెం మిగిలినా తినేసి వస్తాము.
తినేసేస్తాం. ఆ!
అయితే వాడు ఆ మాట అన్నాడు కదమ్మా, వాళ్ళ పిల్లలు అమెరికాలో లక్షలు లక్షలు పెట్టి చదువుకుంటారు, ఓకే, జల్సాలు చేస్తారు, పెద్ద పెద్ద కార్లలో తిరుగుతాడు, కోట్ల కోట్ల కార్లు ఉన్నాయి వాడికి. అదంతా ఏం కాదు, కానీ చర్చికి వాళ్ళు ఎంతో అక్కడ ఏదో చెప్తారు, దేవుడి గురించి చెప్తారని వాళ్ళ ఇష్టంతో వస్తే వాళ్ళకు పెట్టే అన్నం మీద వాడు ఏడుస్తున్నాడు. అన్నం మనం ఎవరన్నా వస్తే అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావించి ఎవరన్నా వచ్చినా కూడా మనం ఏం చేస్తాం తల్లి? అన్నం కూర పెట్టి అతిథి దేవో భవ
I know, I can see. Namaste. Jai Shri Ram. It makes me happy. That's India, bro.
అంటే వచ్చిన అతిథులను దేవుడితో సమానంగా చూసి మనం భోజనం కడుపు నిండా పెట్టి పంపిస్తాము. వాడు పెట్టే అన్నం మీద కూడా ఏడుస్తున్నాడు. పది పది వేలు ఇస్తారు, లక్షలు ఇస్తారు, వాడికి దశమ భాగం నెలకి కొన్ని కోట్లు వస్తాయి. అవునమ్మా, మీ చెల్లి, మీ అక్కనా చెల్లెల ఏ చర్చికి వెళ్తారు?
వాళ్ళు ఇక్కడ లేరు, సిరిసిల్ల కాడ ఉంటారు.
ఇప్పుడు ఇక్కడ కదా.
నాకు పెట్టలేదు, సిరిసిల్ల కాడనే ఉంటారు.
సరే, వాళ్ళు ఎప్పుడైనా చర్చికి పోతారా అమ్మా?
వాళ్ళు పోతారు కానీ ఇక మేము పోము కదా, మాకు తెలియదు.
ఏమన్నా ఇస్తారా వాళ్ళు దశమ భాగాలు అట్లాంటివి?
ఎవరు పోయేటోళ్ళో తెలుసు అక్క, మనకు తెలియదు.
అమ్ముకునే దాంట్లో కూడా ఇస్తారు కదా, అది ఎందుకు అని.
ఇక వాళ్ళకు ఆ దేవుడు రానియ్యడు కావచ్చు, ఏమో.
రానియడా? మన మన దేవుడు బొమ్మంటున్నాడా?
మన దేవుడు అంటే ఇక మనం అంతా ఒకటే కాబట్టి పోతాం.
ఆ.